ప్రముఖ రచయిత్రి సుధా మురళి రచించిన తడి ఆరని వాక్యమొకటి కవితా సంపుటిని ఆదివారం నెల్లూరు నగరంలోని పురమందిరంలో ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విమల, ఈతకోట సుబ్బారావు, పాతూరి అన్నపూర్ణ, పెరుగు రామకృష్ణ తదితర ప్రముఖ రచయితలు, కవులు పాల్గొన్నారు. ఆరని వాక్యం ఒకటి కవితా సంపుటిపై విశ్లేషించి వారి యొక్క అభిప్రాయాలను తెలిపారు. ఈ సందర్భంగా రచయిత్రి, కార్యక్రమ నిర్వాహకురాలు సుధా మురళిని పలువురు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
చాలా ఏళ్ల నుంచి ఆ, మేము ఇద్దరము పరిచయమై ఆరే యాక్చువల్గా చానాళ్ళని సుధా పుస్తకం తేవాలి అనే దానికంటే మురళి గారు మొన్న ఫణిమాదేవి పుస్తకం అప్పుడు కలిస్తే నేను అదే చెప్తున్నా, అన్నాన్ని ముట్టకు, అందులో ఏ రక్తం కలిసిందో ఏ ముట్టుడు ఉందో అనేటువంటి ఒక ధారణ, అంటే ఆ ధారణ, ఆ ఆవేశం, ఆ కోపం, ఆ దుఃఖం ఆ, పదునుగా రాస్తుంది, నిక్కచ్చిగా రాస్తుంది, ఆ, హార్ష్గా రాస్తారు. అంటే ఎంత సున్నితమైన మనసు ఉంటే అంత తీవ్రంగా స్పందించగలరు. ఆ, ఇంకా చెప్పాలంటే సుధా చాలా.
నమస్కరిస్తూ విమల గారిని చూడటం అనేటువంటిది ఈరోజు జరిగింది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయము. అంటే పుస్తకాల ద్వారా రాయటం, మీరు గిన్నెల గురించి రాసినటువంటి వంటింటి సామ్రాజ్యానికి మర్చిపోలేము. ఎప్పటికప్పుడు విమల అనగానే అదే గుర్తొస్తుంది. అటువంటి విమల గారి సింహపురికి మన నెల్లూరుకి రావడం, మంచి సాహిత్య సభ జరుగుతున్నది ఇక్కడ. ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా అసలు చాలా బాగా మాట్లాడారు, ఒకళ్ళకి ఒకళ్ళు తీసుకట్టుగా. అందుకే అసలు కదలకుండా కూర్చున్నాం అందరం కూడా. ఎందు సాహిత్య సభ సాహిత్య సభలానే ఉండాలి కానీ ఇంకో రకంగా ఉండకూడదు. సాహిత్య సభలు మనకి ఆ భావాన్ని కలుగజేస్తాయి. కనుక ఈరోజు నిజంగా మంచి సభలో మనం పాల్గొన్నాము, మంచి విషయాలను విన్నాము అని కూడా మనకి తెలుస్తుంది. అసలు ఈ అమ్మాయి సుధామురళిని చూస్తే ఈ అమ్మాయి అయినా ఇట్లా రాసింది, ఈ పుస్తకం ఎంత బరువుగా ఉంది, దీనిలో ఎంత భావజాలం ఇమిడి ఉంది, ఎంత కన్నీరు నిండి ఉంది దీనిలో, స్త్రీని ఒక సజీవ చిత్రంగా చూపించడం తనకే చెల్లింది.
నా పేరు సుధామురళి అండి. నేను కవయిత్రిని, రచయిత్రిని, సమీక్షకురాలిని. నేను ఏడేళ్ల కాలం నుంచి రాసినటువంటి అనేక అనేక సామాజిక అంశాల గురించి రాసినటువంటి కవిత్వాన్ని ఒక తొంభై ఎనిమిది కవితల్ని ఏరి కూర్చి సంపుటిగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దాని పేరు తడియారని వాక్యం ఒకటి.
ఈ రోజున తడియారని వాక్యం ఒకటి అనేక మంది సాహితీ పెద్దల మధ్యన ఆవిష్కరణ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ సభకు హాజరైనటువంటి ప్రెసెన్ గారికి, విమల గారికి, చక్రధర్ గారికి, సరసజ పెనుగొండ గారికి, ఫణిమాధవి కన్నోజు గారికి, మిగిలినటువంటి పెద్దలందరికీ, పాతూరు అన్నపూర్ణ గారికి, ఈతకోట సుబ్బారావు గారికి, పెరుగు రామకృష్ణ గారికి అందరికీ కూడా నేను మనఃపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కవితలు సమాజంలో జరిగేటువంటి అనేకమైనటువంటి దుఃఖాలకు సంబంధించినటువంటి పరిస్థితులను గురించి ఆవేదన చెందుతూ రాసినటువంటి కవితలు. అంతేకాకుండా ఒక రాజ్యకాంక్ష ప్రజల్లోకి ఎలా చొచ్చుకుపోయేటట్టు చేసింది, దాని వలన ఎటువంటి పరిస్థితులు నేడు దాపురించాయి, స్త్రీ వాటి వలన స్త్రీ ఎంతగా కుమిలిపోతోంది, బాధపడుతూ ఉంది అన్నటువంటిది ముఖ్య అంశాలుగా తీసుకొని రా ఇవి అనుకోని రాసినటువంటి కవితలు కాదు. ఏదన్నా ఒక ఇష్యూ జరిగినప్పుడు కానీ, ఒక సంఘటన మీద స్పందించాల్సి వచ్చినప్పుడు కానీ, కవిగా నా బాధ్యతని నేను ఏం చేయాలి, సమాజానికి నేను ఎలా దిశానిర్దేశం చేయగలగాలి అన్నటువంటి నా లోపల ఉన్నటువంటి ఆ మదనాన్ని రంగరించి రాసినటువంటి కవిత్వం ఇది. ఈ కవిత్వం నిండా నిజంగానే కొంత దుఃఖము, కొంత వేదన ఉన్నమాట వాస్తవమే అయినప్పటికీ కూడా సామాజిక పరమైనటువంటి కోణంలో ఆలోచించి చూస్తే దీని నుంచి పరిష్కారం కూడా దొరుకుతుంది అని నేను మాత్రం చెప్పక చెప్పగలుగుతాను. అదే కాకుండా ఇప్పుడు విస్తరినటువంటి గ్లోబలైజేషన్, మార్కెట్ మాయాజాలం వీటన్నిటి మీద కూడా నేను కవిత్వాన్ని రాయడం జరిగింది. ఆ కవితలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇది నా తొలి కవితా సంపుటి. ఈ తొలి కవితా సంపుటి ఆవిష్కరణ ఇంత ఘనంగా జరిగినందుకు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, బంధుమిత్రులకు, నా కలీగ్స్కు, వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మనఃపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.